రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుపై ఫుల్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే రేపు ప్రాజెక్టును సీఎం చంద్రబాబు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి సందర్శించనున్నారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ పనులు వారు క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. అనంతరం ఇంజనీరింగ్ విభాగం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. polavaram project నిర్మాణ పనులకు సంబంధించి షెడ్యూల్ను కూడా విడుదల చేయనున్నారు. జనవరి 2 నుంచి ప్రారంభించబోయే కొత్త డయాఫ్రామ్ వాల్ పనుల గురించి ఇంజనీర్లు అడిగి తెలుసుకోనున్నారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 15,000 కోట్ల రూపాయల నిధులను ప్రకటించింది. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు సమీక్ష అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలంటూ ఇప్పటికే సీఎం అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుపై ఫుల్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే రేపు ప్రాజెక్టును సీఎం చంద్రబాబు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి సందర్శించనున్నారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు పనులను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. అనంతరం ఇంజనీరింగ్ విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. polavaram project నిర్మాణ పనులకు సంబంధించి షెడ్యూల్ను కూడా విడుదల చేయనున్నారు. జనవరి 2 నుంచి ప్రారంభించబోయే కొత్త డయాఫ్రామ్ వాల్ పనుల గురించి ఇంజనీర్లు అడిగి తెలుసుకోనున్నారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 15,000 కోట్ల రూపాయల నిధులను ప్రకటించింది. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు సమీక్ష అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలంటూ ఇప్పటికే సీఎం అధికారులను ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం భీమవరం నుంచి సతీష్ ఫోన్లో అందిస్తారు. సతీష్,
Thank you Anusha. అంటే రేపొద్దున సోమవారం పోలవరం కింద ప్రకటించి రేపొద్దున cm chandrababu naidu పోలవరం అయితే రావడం జరుగుతుంది. ఈ నెల 16వ తేదీన ముఖ్యమంత్రి పోలవరం పర్యటన అయితే ఉన్నది. సీఎం పర్యటనకు ప్రతిష్టమైన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఎస్వి కిషోర్ కలిసి పోలవరంతో పాటు ఇక్కడ సంబంధించి ఏలూరు జిల్లా కలెక్టర్ మెట్రి సెల్వి కూడా ఈ ఇక్కడ మొత్తం భద్రత విషయంలో పేర్కొనడం జరిగింది. పోలవరం సినిమా ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల కలిసి మొత్తం అంతా కూడా కలెక్టర్ పరిశీలించని చెప్పవచ్చు. అనంతరం ప్రాజెక్టు సమావేశాల్లో హాల్లో అధికారుల పర్యటన ఏర్పాట్లపై కలెక్టర్ సమీక్ష కూడా జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ సెల్వి అక్కడ మొత్తం అధికారులను కూడా అప్రమత్తం చేసేలాగా మొత్తం అక్కడ చేశారు. అనంతరం అధికారులతో కలిసి పోలవరం పనులు సమీక్షించే అతి వేగంగా చేసేందుకు అధికారులు దిశానిర్దేశం చేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం అయ్యేలాగా ఇక్కడ ఎటువంటి పొరపాట్లు జరగకుండా అధికారులకు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ ఆశించడం జరిగింది. ముందుగా హెలిప్యాడ్ ఏర్పాట్లు పరిశీలించారు. అనంతరం డయాఫ్రమ్ వాల్ తదితర నిర్మాణ ప్రాంతాల్లో ముఖ్యమంత్రి పాల్గొనే కార్యక్రమాలకు సంబంధించి ఏర్పాట్లకు దగ్గరుండి కలెక్టర్ పరిశీలించడం జరిగింది. పనుల ప్రగతిపై ప్రాజెక్టు ఇంజనీర్లను కలెక్టర్ మొత్తం అక్కడ సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి పర్యటనలో ప్రతిష్టమైన భద్రతను ఏర్పాటు చేయడం అంటూ జరిగిందని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముఖ్యమంత్రి పాల్గొనే అన్ని ప్రదేశాల్లో కూడా పోలీసుల బందోబస్తు, గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా నిరంతర చర్యలు తీసుకుంటున్నారు. ప్రసన్న, అదే అనుష.
Right, thank you.